రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తన గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. యెహోవా కొరకు కనిపెట్టువారలారా, మీరందరూ మనస్సున ధైర్యము వహించి నిబ్బరముగా ఉండుడి. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే మనమందరము కూడా దేవుని కొరకు కనిపెట్టుకొంచునే ఉంటాము. మరి అలాగ కనిపెట్టుకునే వారందరికీ కూడా ధైర్యమును ఆయన పుట్టిస్తాడంట. ఎందుకంటే దేవుడు మన పక్షమున ఉన్నాడు కాబట్టి మనకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము కూడా వర్ధిల్ల చేయకుండా దేవుడు చేస్తాడు. మరి ఆయన మన పక్షమున యుద్ధమును నెరవేరుస్తాడు, మనకు విజయాలను అనుగ్రహిస్తాడు. కాబట్టి మనము తప్పనిసరిగా ధైర్యాన్ని మనస్సున కలిగి ఉండాలి. ఎందుకంటే ఏదైనా సరే మనకు శక్తికి స్థాయికి మించినది మనకు ఎదురైనప్పుడు మొదటగా మన మనస్సును కృంగిపోయి భయం అనేది ఏర్పడుతుంది. ఇప్పుడు దీనిలోంచి నేను తప్పించుకుంటే ఎలాగూ, ఇప్పుడు ఇది జరిగితే నేను ఎలాగూ తట్టుకోగలను, దీని నుంచి ఎలాగ బయటపడగలను, దీనివల్ల వచ్చే నాశనాన్ని తలుచుకుంటే ఎంత భయంకరము అన్న రీతిలో మనమందరము కూడా మనస్సులో కృంగిపోతూ ఉంటాము. అయితే దేవుని యొక్క వాక్యము మనలను బలపరుస్తుంది. అది హృదయ అంతరంగాల్లోనికి చొచ్చుకొని పోయి మనకు నెమ్మదిని పుట్టిస్తుంది, మనకు ధైర్యాన్ని కలుగజేస్తుంది. దేవుని పట్ల మనకు ఉన్నటువంటి విశ్వాసాన్ని బట్టి అది మనలో పనిచేస్తూ ఉంటుంది. అందుకే దేవుని శక్తిని మనం నమ్ముకొని ఆయన బలము యందు మనము ఆశ్రయించాలి. ఆశ్రయము కలిగి ముందుకు సాగిపోవాలి, అంతే తప్ప మన యొక్క సొంత శక్తి సామర్థ్యాలను మనము గనక బేరీజు వేసుకున్నట్లయితే దేనిలోనూ కూడా మనము విజయాన్ని సాధించలేము. మన మనస్సుకు కలవరాన్ని, భయాన్ని కలిగించేవి అనేకమైన పరిస్థితులు, సంఘటనలు, మనుష్యులు మనకు ప్రతిరోజు తారసపడుతూనే ఉంటారు. మనము ఈ లోకంలో ప్రతిరోజు పోరాటము చేయవలసిన వారమై ఉన్నాము. కాబట్టి తప్పనిసరిగా మనమందరము కూడా జయించాలి అంటే మొదట ధైర్యాన్ని కలిగి ఉండాలి. ధైర్యపు ఆత్మను మనము పెంపొందించుకోవాలి. అందుకే నీ ఆత్మ బలముగా ఉంటే నీ యొక్క మనస్సు కూడా ధైర్యాన్ని సంపాదించుకుంటుంది. ఆ ఆత్మ బలము పొందుకొనుట దేవుని యొక్క వాక్యం ద్వారానే సాధ్యమవుతుంది. అందును బట్టి ప్రతిరోజు మనం వాక్యాన్ని వినవలసిన వారమై ఉన్నాము. ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానించవలసిన వారమై ఉన్నాము. ప్రతిరోజు వాక్యమును బట్టి ప్రార్థించు వారవలసినమై ఉన్నాము. కాబట్టి ఇవి మనము చేసినప్పుడు మన యొక్క హృదయము నూతన పరచబడుతుంది, రూపాంతరము చెందుతుంది, మనకు బహుధైర్యము కలుగుతుంది. అప్పుడు మన మనస్సు స్థిరపడి ధైర్యము వహించుట ద్వారా మనకు కంటికి కనబడేటువంటి పరిస్థితులన్నిటినీ కూడా మనము జయించగలుగుతాము. ఇది దేవుని యొక్క నీతిని నెరవేరుస్తుంది. విశ్వాసులుగా ఏ ఒక్కరూ కూడా భయములలో జీవించుట అనేది దేవుని చిత్తము కానే కాదు.
దేవుని అందు నమ్మిక ఉంచిన వారు, ఆయన కొరకు ముందుగా కనిపెట్టువారు ఆ పరిస్థితులన్నిటినీ కూడా దాటుకొని ముందుకు రావాల్సిందే. ఎందుకంటే అది మన శక్తి మన సామర్థ్యము కాదు, కానీ ఆయన యొక్క హస్త బలము చేత మనలను నడిపిస్తాడు. మనము ఆయన కొరకు కనిపెట్టుకొని ఉన్నాము కాబట్టి ఆయన మన నిరీక్షణను సిగ్గుపరచని దేవుడు. ఎల్లప్పుడూ ఆ నిరీక్షించు వారికి, ఆయన యందు వేచి ఉండు వారికి, ఆయన యందు ఆశ్రయము పొందగోరిన వారికి ఆయన ఆసన్నుడే, ఆపన్న హస్తము అందించేవాడే. ఎవ్వరినీ తన వద్దకు వచ్చిన వారిని త్రోసివేసేటువంటి దేవుడు కాదు. నీవు ఒకవేళ దూరంగా వెళ్ళిపోవటం వల్ల కష్టాలు కొని తెచ్చుకున్నావేమో, తిరిగి నీ తప్పును తెలుసుకొని పశ్చాత్తాపపడి మరలా ఆయన సన్నిధానమునకు వచ్చినప్పుడు మునపటి కంటే అధికమైన మేలును నీకు కలుగజేసేటువంటి దేవుడు. మరి తప్పిపోయినటువంటి కుమారుడు తన తండ్రిని విడిచిపెట్టి తన యొక్క ఆస్తిని దుర్వ్యాపారంలో పాలు చేసి లోకంలో స్నేహాలతో నాశనమైపోయినప్పుడు వాడికి బుద్ధి వచ్చిందంట, పశ్చాత్తాపపడ్డాడంట. నా తండ్రి ఇంట కనీసం నాకు ఆహారము దొరుకుతుంది, ఒక పనివాడిగానైనా నేను ఉంటాను అని తిరిగి మారు మనస్సు పొంది వచ్చినప్పుడు తండ్రి అతన్ని పనివాడిగా కాదు కానీ తిరిగి తన కుమారుడిగానే అంగీకరించి వాడు ఉన్న వచ్చిన స్థితిలోనే వాడిని అంగీకరించినట్లుగా మనం చూడవచ్చు. అందుకే ఇప్పుడు నీవు దేవుని నుంచి దూరమైపోయి ఎలాంటి హీన స్థితిలో ఉన్నావో ఆయన కొరకు కనిపెట్టువానిగా తిరిగి నీవున్న యథాస్థితిలోనే ఆయన యొద్దకు రా. తప్పనిసరిగా ఆయన నిన్ను హక్కున చేర్చుకుంటాడు. హక్కున చేర్చుకొని నిన్ను ఆదరిస్తాడు. తప్పనిసరిగా నీకు విడుదలను కలుగజేస్తాడు. నీ మనస్సులో ధైర్యాన్ని పుట్టించి నిబ్బరముగా నీవు ఉండేటట్లు నీకు కృపను చూపిస్తాడు. ప్రతి భయము నుంచి ఆయన నీకు విడుదలను కలిగించి బహుధైర్యము పుట్టించి విశ్వాసముతో ధైర్యంగా నీవు ముందుకు కొనసాగిపోయేలాగున ఆయన నీ జీవితాన్ని మార్చివేస్తాడు. ఆయన యొద్దకు వచ్చిన వారిని ఏమాత్రము కూడా త్రోసివేయని దేవుడను మనం కలిగి ఉన్నాము కాబట్టి మనమందరము ఈ రీతిగానే ఆయన యొద్దకు వద్దాము. ఆయన నుంచి వచ్చేటువంటి ఆశీర్వాదములను స్వతంత్రించుకుందాము. ప్రార్థించుకుందాం. మహోన్నతుడా, కృపాసత్య సంపూర్ణుడు అయినటువంటి ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు. ఇదిగో మీ కృప చొప్పున ఇప్పటివరకు భద్రపరిచినందులకే వందనాలయ్యా. మరి ఒక నూతన దినమును మాకు అనుగ్రహించి నూతనమైన వాగ్దానంతో మమ్మల్ని దర్శించినందుకు వందనాలు. అవును, మేమందరము నీ కోసము కనిపెట్టుకొనుచున్నాము, నీ కృప కోసము కనిపెట్టుకొనుచున్నాము. మరి కాబట్టి మా మనస్సు కృంగిపోయిన స్థితిలో ఉందేమో, రేగిపోయిన స్థితిలో ఉందేమో, ఈ దినమున ఈ వాక్యం ద్వారా మా మనస్సును నిమ్మలపరచండి. మనస్సులో మాకు ధైర్యాన్ని కలిగించండి నాయనా. ధైర్యమును పుట్టించి నిబ్బరము కలిగిన హృదయాలను మాకు అనుగ్రహించండి. ఏ పరిస్థితి అయినా, ఎలాంటి కఠినకరమైనటువంటి స్థితిగతులు కాలంలో ప్రస్తుతము మేము ఉన్నా వాటన్నిటి నుంచి మమ్మల్ని బయటకు తీసుకువచ్చేటువంటి దేవుడవు నీవు ఉన్నావని మేమందరము కూడా గుర్తెరిగి ధైర్యము వహించి మనస్సులో ప్రభువా నిబ్బరమును కలిగి జీవించటానికి నీ కృప ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ ఎడల విస్తరింపజేసి నూతన సామర్థ్యాలను మందరికీ అనుగ్రహించి నూతనమైన ఆత్మశక్తితో మమ్మల్ని నింపి నూతన మనస్సాక్షితో ముందుకు కొనసాగి ఆశీర్వాదింపబడేటట్లు కృప చూపించి నీ నామాన్ని ఘనపరుచుకోవలసిందిగా, ఈ రోజంతట్లో కాపాడవలసిందిగా నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసయ్య నామమున ప్రార్థించి పొందుచున్నాము తండ్రి, ఆమేన్.